Hi friends, welcome to my channel Lakshminarayana one double eight. నేను మీ లక్ష్మి. గుడ్డు కారం సూపర్గా ఉంటుంది, మీరు ట్రై చేయండి. అది ఎలా చేసుడో చూద్దాం. ఒక కడాయి పెట్టుకొని అందులో పల్లీలు వేయించుకొని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ధనియాలు వేసుకోవాలి ఒక టేబుల్ స్పూన్, జీలకర్ర టేబుల్ స్పూన్ వేసుకోవాలి, ఎండుమిర్చి మూడు వేసుకొని వాటిని మంట చిన్నగా పెట్టుకొని వేపుకోవాలి. అవి ఒక ప్లేట్లోకి తీసుకొని అదే కడాయిలో నూనె పోసుకొని జీలకర్ర, ఆవాలు అవి చిటపటలాడంగానే రెండు పచ్చిమిర్చి వేసుకొని వేపుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగి ఉంచుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. వేసుకొని అవిటను కాస్త గోలనివ్వాలి. అవి గోలిన తర్వాత కాస్త పసుపు వేసి బాగా కలపాలి. ఇప్పుడు అవి వేగిన ఉల్లిపాయలు ఒక సైడ్ అనుకోవాలి. అవి ఒక సైడ్ అనుకొని ఇప్పుడు కోడిగుడ్లు కొట్టి పోసుకోవాలి. నేను ఐదు తీసుకుంటున్న గుడ్లు. అవి కొంచెం పైన కారం చల్లాలి లైట్గా, ఉప్పు కూడా లైట్గా కొంచెం అలా టేస్టీ కోసం చల్లాలి. ఇప్పుడు మూత పెట్టి చిన్నగా మంట పెట్టుకొని దాన్ని ఉడకనివ్వాలి. వేయించి ఉంచుకుని మిక్సీ గిన్నెలో వేసుకొని దాన్ని పౌడర్ లాగా పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా పట్టుకోవాలి. బాగా మెత్తగా కాకుండా బాగా పలుకులు పలుకులు కాకుండా పట్టుకోవాలి. ఇప్పుడు దాన్ని పక్కకెట్టేసుకుందాం. చూడండి ఎంత చక్కగా ఉడికిందో. అల్లం వెల్లిపాయ పేస్టు ఉల్లిపాయలో వేసి దాన్ని కాస్త అటు ఇటు కలపాలి. రెండు టేబుల్ స్పూన్ల నీళ్ళు ఎగ్ వైపు అట్లా సైడ్లకు పోసుకోవాలి. పోసుకొని క్యాప్ పెట్టి ఒక రెండు నిమిషాలు మంట చిన్నగా పెట్టుకొని ఉడకనివ్వాలి. చూడండి ఎంత చక్కగా ఉడికిందో. ఇప్పుడు దాన్ని పీసులు పీసులుగా కట్ చేసుకోవాలి. బ్రెడ్ లాగా కేక్ లాగా బలం వచ్చింది కదా. ఇప్పుడు దాన్ని పీసులు పీసులుగా కట్ చేసుకొని ఇప్పుడు ఆ మిశ్రమాన్ని అంతా కలుపుకోవాలి. మంటనైతే ఎక్కువ పెట్టొద్దు, చిన్నగానే పెట్టుకొని కలుపుకోవాలి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల కారం, తగినంత ఉప్పు వేసి ఇప్పుడు మనం పౌడర్ పట్టి ఉంచుకున్నాం కదా, అది వేసుకొని కలుపుకోవాలి. అది బాగా కలిపిన తర్వాత చిన్నగా మంట పెట్టుకొని మూత పెట్టి రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో మూత పెడుతూ ఉడకనివ్వాలి, కలుపుకుంటూ ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత పెట్టి మళ్ళీ ఉడకనివ్వాలి. ఇప్పుడు కొత్తిమీర ఆకు వేసుకోవాలి. వేసుకొని అది అటు ఇటు కలిపి మూత పెట్టేయాలి. ఒక నిమిషం పాటు దాన్ని ఉడకనివ్వాలి. అంతే, సింపుల్ గుడ్డు కారం రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. గుడ్డు కారం ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. చూసారా, రుచికరమైన గుడ్డు కారం. మీరు కూడా ట్రై చేసి చెప్పండి. మీ కామెంట్ ద్వారా ఇంకో నలుగురికి ఈ వీడియో చేరుతుంది.